ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 3వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, స్వదర్శన చక్రధారి భవ. మీరు లైట్ హౌస్గా అవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావించండి, ఇందులో పొరపాటు చేయకండి. ప్రశ్న: మీరు అందరికన్నా అద్భుతమైన విద్యార్థులు ఎలా? సమాధానం: మీరు గృహస్థ వ్యవహారంలో ఉన్నారు. శరీర నిర్వహణార్థం 8 గంటలు కర్మ కూడా చేస్తారు. జత జతలో భవిష్యత్తు 21 జన్మల కొరకు కూడా 8 గంటలు తండ్రి సమానంగా తయారు చేసే సేవ చేస్తారు. అన్నీ చేస్తూ కూడా తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేస్తారు. ఇదే మీ అద్భుతమైనటువంటి విద్యార్థి జీవితము. జ్ఞానము చాలా సహజం, కేవలం పావనంగా అయ్యేందుకే కష్టపడతారు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సంతోషంతో నిండుగా ఉండేందుకు ఏకాంతంలో కూర్చొని లభించినటువంటి జ్ఞానధనాన్ని స్మరణ చేయాలి. అంటే నిరంతరం సంతోషం నిండుగా ఉండాలి అంటే లభించినటువంటి జ్ఞానధనాన్ని స్మరించుకుంటూ ఉండాలి. పావనంగా లేక సదా నిరోగిగా అయ్యేందుకు స్మృతిలో ఉండేటటువంటి కృషిని అంటే శ్రమ చేయాలి. రెండవ పాయింట్, తండ్రి సమానం మాస్టర్ జ్ఞాన సాగరులుగా అయ్యి అందరినీ స్వదర్శన చక్రధారులుగా చేయాలి. లైట్ హౌస్గా అవ్వాలి. భవిష్యత్తు 21 జన్మలకు శరీర నిర్వహణ కొరకు తప్పకుండా ఆత్మిక టీచర్లుగా అవ్వాలి. ఈరోజు వరదానం, త్రికాలదర్శి స్థితి ద్వారా 3 కాలాలను స్పష్టంగా అనుభవం చేసుకునేవారు మాస్టర్ నాలెడ్జ్ఫుల్ భవ.
వరదానం యొక్క వివరణ: ఎవరైతే త్రికాలదర్శి స్థితిలో స్థితమై అంటే త్రికాలదర్శి స్థితిలో స్థితమై ఉంటారో వారు ఒక్క సెకండులో మూడు కాలాలను స్పష్టంగా చూడగలరు. నిన్న ఎలా ఉండేవాళ్ళము, ఈరోజు ఎలా ఉన్నాము, రేపు ఏమవుతాము అనేటటువంటిది వారి ముందు అంతా స్పష్టంగా ఉంటుంది. ఎలాగైతే ఏ దేశంలో అయినా శిఖర స్థానంలో నిలబడి మొత్తం పట్టణాన్ని చూస్తే ఎంత మజా వస్తుందో, అలా సంగమయుగం అనేటటువంటి శిఖర స్థానంలో కూర్చొని మూడు కాలాలని చూడండి. మరియు నషాతో మేమే దేవతలుగా ఉండేవారము, ఇప్పుడు మళ్ళీ మేమే దేవతలుగా అవుతాము అని నషాతో చెప్పండి. వీరినే మాస్టర్ నాలెడ్జ్ఫుల్ అని అంటారు. స్లోగన్: ప్రతి ఘడియ అంతిమ ఘడియ అనేటటువంటి స్మృతి ద్వారా ఎవర్ రెడీగా అవ్వండి. అంటే ప్రతి ఘడియ అంతిమ ఘడియ అనేది ఎప్పుడు స్మృతి ఉంటుందో అప్పుడు సదా ఎవర్ రెడీగా ఉండగలుగుతారు. మంచిది. ఓం శాంతి.